Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో బతుకమ్మ సంబరాలండి. బతుకమ్మ ఎలా రెడీ చేస్తారు, బతుకమ్మని ఇవన్నీ నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూసారు, ఇక్కడైతే చాలా బతుకమ్మలు ఉన్నాయి. చిన్న చిన్న బతుకమ్మలు కూడా ఉన్నాయి కదండి. ఇవి ఏంటో తెలుసా? ఒక ఇంటి నుంచి ఒక పెద్ద బతుకమ్మ, ఒక చిన్న బతుకమ్మని అయితే తీసుకొస్తారంటండి. ఇదిగోండి, బతుకమ్మని పేర్చిన తర్వాత పైన గుమ్మడి పువ్వులు అలాగే పసుపు వినాయకుడిని పెట్టి అగరబత్తులు వెలిగించి మరీ తీసుకొచ్చారు ఇంటి నుంచి. చాలా బాగా చేస్తున్నారండి. ఇవైతే మాకైతే చాలా కొత్తగా చాలా ఆనందంగా కూడా ఉంది వీటిని ఇలా చూస్తుంటే. పువ్వులతో డెకరేషన్ చేశారు కదండి, ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. కానీ అందరూ కూడా ఇంటి నుంచి అయితే చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ అని రెండు బతుకమ్మలను అయితే తీసుకొస్తారంటండి. ఎందుకంటే చూసారా, ప్రతి ఒక్కరు అలాగే తీసుకొచ్చారు. ఫస్ట్ అయితే ఒక పెద్ద పళ్ళెం తీసుకుని దాంట్లో అయితే పసుపు కుంకుమ కొంచెం వేసుకోవాలి. ఇక్కడ చూసారా, చాలా రకాల పువ్వులను అయితే తీసుకొచ్చారు వీళ్ళు. ఈ పళ్ళెంలో పసుపు కుంకుమ వేసిన తర్వాత గుమ్మడి ఆకులను అయితే వేస్తున్నారు. గుమ్మడి పువ్వులు, గుమ్మడి ఆకులు అయితే ఖచ్చితంగా ఉండాలంటండి. అలాగే తంగేటి పువ్వులు, అక్కడ ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా అవి. ఇదిగోండి గుమ్మడి పువ్వులు. ఇది ఈ రోజునైతే ఎంత కాస్ట్ అయినా పెట్టి అయితే తీసుకోవాలంటండి గుమ్మడి పువ్వులు. ఇదిగోండి గుత్తు పువ్వులండి. గుత్తు పువ్వుల్ని ఆకుల్ని ఫ్లవర్ని సపరేట్ చేశారు. ఇక్కడ ఇంకా చాలా రకాల పువ్వులు అయితే ఉన్నాయి. మనకి కొన్ని పేర్లు కూడా తెలియదు దీంట్లో. మేమైతే వరంగల్ వేములవాడ పక్కనే చిన్న ఊర్లో అయితే వెళ్ళామండి. అక్కడైతే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు 3 ఇయర్స్ నుంచి రమ్మని అంటున్నారు. మనకి ఇక్కడ దసరా కదండి, అందుకని వెళ్ళలేకపోయాం. ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా వెళ్ళాలనుకుని వెళ్ళామండి. కానీ చాలా బాగుంది బతుకమ్మ పండుగ. ఇదిగోండి తంగేటి పువ్వులు. ఇవైతే మనకి దీని పేరైతే తెలియదు. ఇవన్నీ కూడా వేటికి వాటికి సపరేట్ చేసుకుని వాటిని ఆకులు కొంచెం పొడుగు కాళ్ళు ఉంటే వాటిని కట్ చేస్తున్నారు వాళ్ళైతే. ఇదిగోండి ఇవైతే సీతమ్మవారి జడగంటలండి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఎల్లో, ఇదైతే నేను ఇదే ఫస్ట్ టైం చూడటం ఈ కలరు. అలాగే ఆరెంజ్ కలర్ కూడా ఉంది. ఇది చాలా బాగుందండి. మనకి ఏదైనా కొంచెం కొత్త కలర్ కనిపిస్తే డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఇదిగోండి ఫస్ట్ గుమ్మడి ఆకులు వేసారు కదా, దానిపైన ఆకులు చిన్న చిన్న ఆకులు అన్నీ తీసివేసి మళ్ళీ గుమ్మడి ఆకులు వేసారండి. ఆ ప్లేటు ఆ ఎత్తు వరకు ఆకుల్ని పేర్చారు. అంటే ఆ ఎత్తు కానించే కదండి పువ్వులు కనిపిస్తాయి. ఇప్పుడు గుమ్మడి పువ్వుల్ని వేస్తున్నారు. ఇదిగోండి వీళ్ళిద్దరూ అయితే తోడుకోడళ్ళు మొత్తం సర్దుతున్నారండి. ఎంచక్క ముచ్చట్లు పెట్టుకుంటూ భలే బాగా చెప్పుకుంటున్నారు కవర్లు అయితే. ఇదిగోండి గుమ్మడి పువ్వుని అయితే ఈ విధంగా అయితే వేస్తున్నారు. 5 పక్కలు వేశారండి. వేసి 1 by 1 పువ్వులని అయితే వేస్తున్నారు. ఫస్ట్ అయితే తంగేటి పువ్వులను తీసుకున్నారు. ఇదిగోండి కట్టల కింద ఇవైతే కొనుక్కొచ్చారండి బయట.
ఇవి కూడా నేను ఇదే ఫస్ట్ టైం చూసాను. పూలు వెరైటీగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఎల్లో కలర్లో బాగున్నాయండి. ఇదిగోండి, ఫస్ట్ మొగ్గలాగా ఉన్నాయి పెట్టేసి తర్వాత ఫ్లవర్స్ బాగా ఇడిచినవి పెడుతున్నారు. ఒత్తుగా ఎంచక్క ఎల్లో కలర్లో ఒక బార్డర్ లాగా అందం కోసం. బంతి పూలు అయితే 2 కలర్స్ అండి. ఇలా 1 by 1 పువ్వులని అయితే ఇలాగా పెట్టి ఎంచక్క నీట్గా ఆ పళ్ళెం ఎడ్జ్ కింద ఈ బయటికి బాగా బయటికి రాకుండా నీట్గా పెడుతున్నారు. చాలా బాగుందండి ఇలా చూడటానికి. ఇదిగోండి, దీనిపైన అయితే ఈ వైటీ పెట్టారు. ఈ వైటీ చివరిని పింక్ కలర్ షేడ్లో వచ్చినవి చాలా బాగున్నాయి. కానీ అవి కత్తిరించేస్తున్నారు, అంటే ఇలా వేలాడినట్టు ఉంటాయని అంటండి. కానీ అవి చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇలా కట్ చేసి గుత్తుల్ని ఎంచక్క మధ్యలో పెడుతున్నారు. మయాన్ని అయితే వీటికి ఆకులు ఉంటాయి కదా, చిన్న చిన్న ఆకులు ఇవన్నీ, వాటిని అయితే దీంట్లో వేస్తున్నారండి. పక్కకి వరక్కోకుండా అటు ఇటు కదలకోకుండా ఉండటం కోసమంట. చూసారా ఈ ఆకులను ఎలా పేర్చారు అని. తర్వాత ఇప్పుడైతే సీతమ్మవారి జడగంటలను కూడా వేస్తున్నారు. ఇవి కాళ్ళు పొడవుగా ఉంటే కట్ చేస్తున్నారండి. ఇది మార్నింగ్ నుంచి, ఆ రోజు మార్నింగ్ నుంచి చేస్తారంట. ఇవి బతుకమ్మల్ని రెడీ చేయటం అయ్యి స్నానాలు చేసి ఎర్లీ మార్నింగ్ మొత్తం ప్రసాదం అయ్యి చేసుకుని, ఇదిగోండి ఇప్పుడైతే బంతి పువ్వులను కూడా పెడుతున్నారు. బంతి పువ్వులను కూడా ఎంచక్క కదలకుండా అటు ఇటును పెడుతున్నారండి. వాటి కాళ్ళతోటే ఉన్నాయి బంతి పువ్వులు కూడా. ఆ కాళ్ళ పైన ఈ ఆకులను అయితే వేస్తే ఇంకా కదలుకోకుండా అటు ఇటు పడుకోకుండా ఉంటాయంటండి. వీళ్ళైతే మాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చారు, మేము కూడా ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నాము. కానీ మాకైతే కొంచెం రాదు కదండి, రానుమాలని గుత్తి పువ్వులు అవి కదా, పెద్ద పెద్ద పువ్వులు, కొంచెం షేప్ అయితే చేంజ్ అయిపోయింది. కానీ మాకైతే దీంట్లో ఇలా పాల్గొనడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే పువ్వులతో పని కదండి, పువ్వులంటేనే హ్యాపీనెస్. ఇంకా వాటితోటి ఇలా బతుకమ్మని చేస్తుంటే ఇంకా హ్యాపీగా ఉంది. వాళ్ళైతే టీవీలో ఒక ఛానల్లో అయితే మొత్తం బతుకమ్మ పాటలే వస్తున్నాయి. ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా బతుకమ్మ పాటలను పెట్టారు. ఇంకా పాటలను ఎంజాయ్ చేస్తూ మేమైతే దీంట్లో అయితే పాల్గొన్నాం. చాలా బాగుంది. ఇదిగోండి, గ్రీన్ కలర్ అయితే అవి కలర్ వేసి అమ్ముతారంట, అవి కూడా తీసుకొచ్చారు. అంటే అది మధ్యలో ఒక కలర్గా పెట్టడం కోసం అనుకుంటా. తర్వాత ఎల్లో కలర్ బంతి పూలను అయితే పెట్టాం. చాలా బాగుంది. ఇలాగా చిన్నపిల్లలు అయితే భలే అందంగా రెడీ అవుతున్నారండి. చాలా బాగా రెడీ అవుతారంట బతుకమ్మకి. ఇదిగోండి, ఇక్కడైతే బతుకమ్మ అయితే రాజన్న గుడి సమీపంలో ఊళ్ళో వాళ్ళు అయితే 7 డేస్కి చేసుకుంటారంట. ఇంకా హైదరాబాద్ ఇంకా వేరే చోట్లనైతే 9 డేస్ 11 డేస్ అలా చేసుకుంటారంటండి. ఇక్కడ వాళ్ళు మాత్రం 7 డేస్కి చేసుకుంటారంట.
అందుకని ఇక్కడ 7 డేస్కే అయింది ఈ బతుకమ్మ. తర్వాత అయితే చాలా ఊళ్ళో అయితే మేము హైదరాబాద్ అవి వచ్చినప్పుడు కూడా అక్కడ ఇంకా చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే త్వరగానే అయిపోయింది బతుకమ్మది. ఇదిగోండి 1 by 1 ఫ్లవర్స్ని అయితే అటు ఇటు కదలుకోకుండా దగ్గర దగ్గరగా వరుసగా పెట్టుకోవాలి. అలాగే చిన్న బతుకమ్మ కూడా అన్నాను కదండి, అలాగే పక్కనే చిన్న బతుకమ్మ కూడా చేస్తున్నారు. ఈ అమ్మాయి అయితే వీడియోస్ చేస్తుంది. ఇదిగోండి ఫ్లవర్స్ అన్నీ 1 by 1 ఇంకా దగ్గరికి వచ్చేసిందండి. ఇది ఇలా చేస్తూ ఎంచక్కా బాగా ఎంజాయ్ చేసాం. మాకైతే ఫస్ట్ టైం చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళటానికి ఇంత లేట్ చేసామా అనిపించింది. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి రమ్మంటుంటే మేము వెళ్ళలేకపోయాము. ఇప్పుడు వెళ్ళినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ గుళ్ళు కూడా చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా ఎప్పుడైనా మీకు ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, అడిగైనా వాళ్ళ ఇంటికి వెళ్ళండి. ఈ బతుకమ్మ పండుగ అయితే ఖచ్చితంగా చూడండి. మన సైడ్ ఉండదు కాబట్టి. మనకైతే తద్ది చేస్తారు కదండి, తద్దికి గుమ్మడి పువ్వు గుమ్మడాకు ఎంత ఇంపార్టెంటో వీళ్ళకి కూడా అంతే. ఇక్కడ మనకి తద్ది కూడా గౌరీ పూజ కాబట్టి ఇది కూడా బతుకమ్మ కూడా గౌరీ పూజేనండి. మనకి వాళ్ళకి కొంచెం డిఫరెంట్ అంతే, కానీ చాలా బాగుంది. మాకైతే చాలా కొత్తగా బాగా అనిపించింది. దేవుడి దగ్గర పెట్టేసి ఇలాగైతే దేవుడి గదిలోంచి హాల్లోకి తీసుకొస్తున్నారు. పిల్లలందరూ రెడీ అయ్యారు కనుక హాల్లో ఒకసారి పెట్టి హాల్ చేత కూడా చేయించారు. తర్వాత ఒకసారి గుమ్మంలో కూడా పెట్టాలంటండి. గుమ్మంలో పెట్టి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ చుట్టూరు తిరుగుతూ బతుకమ్మ అంటూ పాటలు పాడుతూ చేయాలంట. 5 రౌండ్స్ ఖచ్చితంగా తిరగాలంటండి. తిరిగి తీసుకెళ్ళాలంట బయటికి. ఫస్ట్ అయితే హాల్లో పిల్లల చేత చేయించారు. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం అందరూ చేశారు. నేనైతే ఆ వీడియో మిస్ అయ్యాను. ఇదిగోండి తిరిగిన తర్వాత ఇలాగా తీసుకుని వెళ్తున్నారు. వీధిలో చివరిని ఒక వీధి చివరిని అయితే అందరూ కలిపి పెట్టుకుంటారంటండి. అలాగా ఊళ్ళో చాలా చోట్లనైతే పెడతారు బతుకమ్మనైతే. ఇక్కడైతే మాకు బతుకమ్మ కొంచెం కొత్త కదా, మొత్తం అందరూ కూడా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇదిగోండి వీధిలో అందరూ చాలామంది తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి కూడాను, మంచి కలర్ఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్గా భలే తయారు చేశారు. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, బాగున్నాయండి. ఇలాగే అందరూ పెట్టిన కంచి 5:30 6 అలా టైంలో పెట్టాము. అక్కడి నుంచి 10 దాకా కూడా చేస్తూనే ఉంటున్నారు. చాలా బాగా చేస్తున్నారండి. ఇదిగోండి ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇలా మొదలు పెట్టారు. మొత్తం అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా అదిగోండి తీసుకొస్తున్నారు కదా బతుకమ్మలు. 1 by 1 అందరూ పెడుతున్నారు. పెట్టి ఇలా బతుకమ్మ ఎంచక్క పాటలు పాడుతూ చేస్తూ వెళ్తున్నారు. వీళ్ళు ఇంత దగ్గరగా భుజం దగ్గరగా ఉండి చెయ్యాలంటండి, బాగా దూరం దూరంగా ఉంటా కాదు. ఫస్ట్ అయితే ఇలా చేసుకుంటూ ఎంచక్క సరదాగా చాలా బాగుందండి. కానీ కొత్త కొత్తగా పాటలు, డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్లు వేస్తున్నారు. అది కూడా చాలా వింతగా అనిపించింది నాకైతేని. చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఇదిగోండి బతుకమ్మలు చూసారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి భలేని. ఒకరైతే కలవ పువ్వు పెట్టుకొచ్చారు, పైన కొంచెం డిజైన్స్ లాగా చేశారు. అంటే ఎవరిష్టం వాళ్ళది. కానీ పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఎంచక్కని వాళ్ళకి వచ్చిన రీతిలో వాళ్ళు చేస్తున్నారు. చిన్నపిల్లలు చూడండి ఎంత బాగా చేస్తున్నారో. ఏమైనా కానీ బతుకమ్మ పండుగ అంటే ఫ్లవర్స్ ఎంత కలర్ఫుల్గా ఉంటారో ఆడవాళ్ళు కూడా అంతే కలర్ఫుల్గా ప్రయాణం అవుతారండి. చాలా బాగా ప్రయాణం అవుతారు పిల్లలు పెద్దలు కూడా. ఇది ఖచ్చితంగా చూడవలసిందండి. ఎంత కొత్తగా ఉందో, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. ఇదిగోండి నైట్ అయ్యింది. నైట్ అయినా కూడా ఇదిగోండి కొంతమంది అయితే ఈ స్టెప్లు అయితే వేస్తున్నారు. చాలా బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారండి. ఇక్కడైతే ఎక్కడైతే బతుకమ్మలు పెట్టారో అక్కడ మైక్ సెట్లు అవి పెట్టి పాటలను అయితే పెడుతున్నారు, బతుకమ్మ పాటల్ని. చాలా బాగున్నాయి పాటలు కూడాను. ఆ పాటలకు తగ్గట్టుగా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా 10:30 ఆ సమయంలో అయితే తీసుకువెళ్తారంటండి కాలువ దగ్గరికి. కాలువ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా కాలువ కాడికి లైటింగ్ అయితే పెట్టారండి. ఆ లైటింగ్లోంచి అక్కడి నుంచి వెళ్తారంట. అక్కడ కూడా లైటింగ్స్ అవన్నీ బాగా ఎక్కువగా అరేంజ్ చేశారు. ఇదిగోండి డ్యాన్స్లు అయితే బాగా డిఫరెంట్ డిఫరెంట్గా బాగా వేస్తున్నారు. బాగున్నాయి కూడా అన్ని సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. మేమైతే కొన్నిటికి చేసాం, వాళ్ళు చేసినంత యాక్టివ్గా అయితే చేయలేకపోయాం. ఎందుకంటే వాళ్ళకి బాగా అలవాటు కదండి, ప్రతి స్టెప్ బాగా వేస్తున్నారు. ఆల్మోస్ట్ మా ఊళ్ళో ఉన్న వాళ్ళు అయితే చాలామంది హ్యాస్టీస్ దింపేశారు. కానీ చిన్నపిల్లలు కూడా వాళ్ళని చూసి, పెద్దవాళ్ళని చూసి అదే బాగా యాక్టివ్గా చేస్తున్నారండి. అదైతే చాలా బాగుంది. అబ్బా బతుకమ్మ పండుగ అంటే ఇలా ఉంటుందా అనిపించింది. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేటట్టు ఉందండి, అంత అందంగా ఉంది, చాలా బాగుందండి. ఒకసారి ఖచ్చితంగా రిలేటివ్స్ ఉన్న, ఫ్రెండ్స్ ఉన్నా ఖచ్చితంగా మీరు బతుకమ్మ పండుగకి అయితే వెళ్ళి, వాళ్ళు పిలవకపోయినా మీరు వస్తానని వెళ్ళి మరీ చూడండి, చాలా బాగుంటుంది. మన సైడ్ ఉండదు కనుక. ఎప్పుడు దసరా అమ్మవారిని మిస్ అయిపోతున్నాం అనుకున్నాను, అక్కడ కూడా అమ్మవారే ఉంది. ఆ ఫీల్ మిస్ అవ్వలేదు అన్న ఫీల్ అయితే వచ్చింది. ఎందుకంటే అక్కడ కూడా అమ్మవారి గుళ్ళు, చాలా గుళ్ళు అయితే తిరిగాం మేమైతే, చాలా బాగుంది. ఇదిగోండి అందరూ బాగా చేస్తున్నారు, బాగా యాక్టివ్గా ఉన్నారు. 6 నుంచి 10 వరకు చేసినా కూడా వాళ్ళ యాక్టివ్నెస్ అయితే తగ్గలేదండి, అంతే యాక్టివ్గా చేస్తున్నారు బాగాను.
నేనైతే వీడియోలు తీసుకోవటానికే సరిపోయింది నాకు. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా కాలువ దగ్గరికి అయితే తీసుకువెళ్తారు అమ్మవారిని. ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆడవాళ్ళు అయితే తీసుకొచ్చారు ఇక్కడికైతే. ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జెంట్స్ మాత్రం ఎత్తుకుంటున్నారండి. ఎందుకంటే కాలువ దగ్గర కొంచెం దూరం కదా, అదైతే అక్కడ కాలువ కాడ దిగేటప్పుడు కూడా కొంచెం స్టెప్స్ అయ్యి ఉంటాయి, దానివల్ల జెంట్స్ ఎత్తుకుని తీసుకువెళ్తున్నారు కొంతమంది. ఇదిగోండి పిల్లలు చూసారా, లంగా ఓణీలతోటి మంచి మోడల్గా రెడీ అయ్యారు. బాగా చేస్తున్నారండి, మంచి యాక్టివ్గా ఉన్నారు. మా వాళ్ళు కూడా ఏమి తగ్గేదిలే అన్నట్టు చేస్తున్నారండి. పిల్లల డ్యాన్స్ అయితే చాలా బాగుంది. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు మా తల్లి ఉయ్యాలో. ఇదిగోండి ఇప్పుడైతే మొత్తం అన్నీ బతుకమ్మని తీసుకుని నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఎవరిది వాళ్ళు తీసుకుని చిన్న బతుకమ్మ పెద్ద బతుకమ్మని కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తీసుకుని పెట్టుకుంటారండి. ఇదిగోండి ఈ విధంగా అయితే పట్టుకు వెళ్తున్నారు. అక్కడ లైటింగ్ ఉంటుంది కదండి, అక్కడ లైటింగ్లోంచి అటు లోపలికి అయితే వెళ్ళాలి. ఇదిగోండి ప్రతి ఒక్కరు కూడా ఎవరిది వాళ్ళు, వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా అక్కడ కాలువ దగ్గరికి అయితే వెళ్తున్నారు. అక్కడ కూడా ఒకసారి పెట్టి ఒక 5 రౌండ్స్ అయితే వెయ్యాలంట కాలువ దగ్గర కూడా పెట్టి. ఇలాగా చాలా బాగా చేస్తున్నారండి. ఇదిగోండి అందరూ కూడా ఆల్మోస్ట్ తీసేసుకున్నారు బతుకమ్మల్ని. ఇంకా ఎవరు బతుకమ్మని వాళ్ళని తీసుకున్నారు కదా ఏం చెక్కాను. కొంతమంది అయితే అగరత్తులు వెలిగించారు, కొంతమంది అయితే దీపం కూడా వెలిగించుకొచ్చారండి. ఇదిగోండి ఇంకా కాలువ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ కూడా ఎలా ఉంటుందో చూసేద్దామండి. మొత్తం ఆల్మోస్ట్ వాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు అందరూ కూడా కాలువ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇదిగోండి ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయండి, స్లోగా దిగుతున్నారు. నేనైతే వీడియో పెట్టుకుని అయితే స్లోగా దిగుతున్నాను. వెనకాల బతుకమ్మలు అవి తీసుకొస్తున్నారు కదండి, బతుకమ్మలు కడ్డు రాకూడదని సైడ్గా దిగుతున్నాను. ఇక్కడ చూసారా ఒక బ్రిడ్జ్ అయితే ఉంది, దానికైతే లైటింగ్ కూడా కట్టారండి. చాలా లైట్లు అయితే ఇక్కడైతే ఉన్నాయి. చూసారా బ్రిడ్జ్ లైటింగ్ తోటి బాగుంది కదండి. ఇక్కడైతే ఇదిగోండి కాలువ దగ్గరికి అందరూ ఇక్కడ బతుకమ్మని అయితే కలుపుతున్నారు. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది బతుకమ్మ పండుగ. ఎంత బాగుంటుందని నేనైతే అనుకోలేదు. ఎప్పుడు వీడియోస్లో చూడటమే తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి ఆ ఛాన్స్ దొరికితే ఖచ్చితంగా వాడుకోండి. Okay friends, bye bye. Please like, share, subscribe, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇలా కాల్లో కలుపుతూ ఉన్నారు కొంతమంది అయితే. ఇంకా ఇది ఫస్ట్ జరుగుతుంది కదండి బతుకమ్మ పండుగ, అందుకని ఈ ఫ్లవర్స్ని అక్కడ కలిపేసిన తర్వాత వేరే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు తీసి తెచ్చేసుకుంటున్నారు. అంటే వేరే చోటన అమ్ముకుంటానికంట. మళ్ళీ 3 డేస్లో హైదరాబాద్ సైడ్ అయ్యి చేస్తారు కదండి, అక్కడ అమ్మేస్తారంట ఈ ఫ్లవర్స్ని. వాళ్ళు ఇలా కలపగానే వాటిని తీసుకొచ్చేసి పక్కన పెట్టేసుకుంటున్నారు ఈ ఫ్లవర్స్ని అమ్ముకోవటం. ఇంకా కలిపిన తర్వాత వీళ్ళ పని అయిపోతుంది, వాళ్ళైతే మళ్ళీ రీస్టార్ట్ చేసేస్తున్నారు. ఇదిగోండి చాలామంది అయితే అక్కడికి వెళ్ళారు కదండి. ఇక్కడే కాకుండా అటు వేములవాడ కొంచెం అటు సైడ్ కూడా ఉంటుందండి. బాయ్.